జై శ్రీరామ్. అందరికీ నమస్తే, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఒక కథ చెప్పుకుందామా? ఒక ఊర్లో ఒక పేద వృద్ధురాలు, హరిభక్తురాలు, పండరీపురం దగ్గర ఆమె జీవనం గడుపుతూ ఉంటుంది. చాలా పేద ఆమె. ఆమె వితంతువు, పిల్లలు కూడా ఉండరు, పైగా ముసలావిడ. నిరంతరం హరినామస్మరణలోనే ఆమె జీవితం గడుపుతూ ఉంటుంది. ఆమె ఏం పని ఏం చేసుకునే స్థితిలో ఉండదు. అక్కడ ఇక్కడ యాచించుకొని ఆ వచ్చిన దాంట్లో ఆమె ఆహారంగా తిని తర్వాత మిగిలింది ఇంకా ఎవరికైనా పెడతదనమాట. అంత పేద స్థితిలో కూడా ఆమె ఎవరికన్నా పెట్టంది ఆమె తినదు. ఆమె యాచించుకొని వచ్చి మళ్ళీ ఆమె ఎవరికన్నా పెట్టి అప్పుడు కానీ ఆమె తినదనమాట. ఆమె జీవనం అలా గడుపుతూ ఉంటుంది. ఆమెకి పండరీపురం పండరీనాథుడు అంటే మహాభక్తి అనమాట, మహాభక్తురాలు. ఇంకా ఆమెకి వేరే జీవన విధానమే ఉండదు, ఎప్పుడు ఆయన నామస్మరణలోనే జరుగుతూ ఉంటుందన్నమాట. అక్కడ పండరీపురంలో ఆయన బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఇంకా తర్వాత ఇంకా వయసు అయిపోయింది కదా, మళ్ళీ ఈసారి సంవత్సరానికల్లా ఈ శరీరం ఉంటుందో ఉండదో, ఆయన బ్రహ్మోత్సవాలను కల్లారా చూసి ఆనందించాలి అని ఆ భక్తురాలికి ఒక ఆశ, కోరిక ఉంటుందన్నమాట. ఉండి యాచించుకున్న డబ్బులు ఉంటాయి కదా, కొంచెం ఆయన దగ్గరికి వెళ్ళాలని తను ప్రయాణం అవుతుంది. ప్రయాణమయ్యి కొంత దూరం వెళ్ళుద్ది. ఆ వెళ్ళేటప్పుడు తన దగ్గర కొన్ని రొట్టెలు, రొట్టె పిండి, అంటే కొనుక్కొని తినే స్థితి ఉండదు కాబట్టి కొంచెం కొంచెంగా తను దాచుకొని వెళ్తుంది అనమాట. తీరా పండరీపురం దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ పండరీపురం గుడి దగ్గరికి వెళ్ళాలంటే మధ్యలో ఒక నది ఉంటుంది అనమాట. నది ఉన్నప్పుడు అది ఉన్నట్టుండి వృద్ధుతంగా పారుతూ ఉంటుంది. మామూలుగా అయితే ఒక దారిలో నడిచిపోవచ్చు, నడిచిపోవడానికి కూడా వీలు లేకుండా నది ప్రవహిస్తుంటుంది. అందరూ ఏం చేస్తారు అంటే బృందాలుగా వెళ్తుంటారుగా భగవంతుడి దగ్గరికి సేవలకి, అట్లా మనం కొంతమంది కొంతమంది అన్నట్టుగా బ్యాచ్లు బ్యాచ్లు వెళ్తుంటారు. ఈమెను ఎవరు ఏం బ్యాచ్లో చేర్చుకోరుగా, ఈమె ఒక్కటి ఒంటరిగా ఈ గట్టు యువతల ఉంటుంది. ఆ గట్టు అవతల పండరీనాథుడి బ్రహ్మోత్సవాలు వైభవంగా ప్రారంభం అవుతూ ఉంటాయన్నమాట. ఈ నది పారడంతో అందరూ తప్పనిసరిగా పడవలో ఎక్కి అవతలి గట్టుకు వెళ్ళాలి. అట్లా వెళ్ళేటప్పుడు జనాలు ఎక్కువ ఎక్కుతూ వెళ్తున్నారు కాబట్టి ఆ పడవ ఎక్కించుకునే వాళ్ళు కూడా డబ్బులు ఎక్కువగా తీసుకుంటున్నారు. మామూలు అవసరం కదా, దాన్ని వాడుకుంటున్నారు. ఎక్కువ తీసుకొని ఈ భక్తులందరినీ అవతలి గట్టుకి చేరుస్తూ ఉన్నారు. అట్లాంటప్పుడు ఈమె ఎంతగానో వెళ్తది, నన్ను కూడా తీసుకెళ్ళండి అని. తన దగ్గర కొంచెం డబ్బే ఉంటుంది.
అట్లా ఆ డబ్బుకి వాళ్ళు తీసుకెళ్లట్లేదు, ఆమెను ఎవ్వరు కూడా పట్టించుకోరు. ఎంతో బాధపడుతుంది అనమాట. బాధపడి యువతలి గట్టు మీదే కూర్చుంటది. వెళ్ళడానికి డబ్బులు ఉండవు, అలాగే కూర్చుంటది. ఏ చేసేది ఏం లేదు. అవతలి ఈ గెట్టు దగ్గర నుంచి ఎదురుగా పండరీనాథుడి బ్రహ్మోత్సవాలు స్టార్టింగ్ లైటింగు అవన్నీ తారాజువ్వలు అవన్నీ ఆమెకి కనపడతా ఉంటాయి. అప్పుడు ఆమె భగవంతుణ్ణి ఏమని ప్రార్థిస్తుందో తెలిసిన, ఇంత దూరం తీసుకొచ్చావు కదా స్వామి, నేను ఒక్కదాన్ని నీకు బరువయ్యానా? ఇంతమందిని నువ్వు పడవలో నుంచి అవతలికి చేర్చుకున్నావు నీ గుడి దగ్గరికి, నన్ను చేర్చుకోలేకపోయావే, నేను నీకు బరువయ్యానా స్వామి? నేను చెవులైతే కుట్టించుకోగలను గాని ఆ చెవులకి బంగారు కమ్మలు కొనుక్కోలేను కదా, అవి నువ్వు నాకు ప్రసాదిస్తేనే కదా వస్తాయి అని చెప్పేసి ఆ ముసలావిడ ఎంతో బాధపడుద్ది అనమాట. అట్లా బాధపడి గొనుక్కుంటూ ఉంటది. ఎవ్వరు ఆమెను పట్టించుకోరు, అందరు వెళ్ళిపోతారు, ఆమె ఒక్కటే అక్కడ మిగిలిపోద్ది అనమాట. తన దగ్గర కొంచెమే కొంచెం కొన్ని రొట్టెలు కొంచెం ఉంటదన్నమాట ఆహారం. అవి తన దగ్గర పెట్టుకొని అలా ఇదే నా ప్రాప్తం, ఇక్కడ నుంచే చూసి సంతోషపడతాలి అని చెప్పేసి అవి యువతలి గట్టు నుంచి కనిపించే ఆ లైటింగ్ అదంతా చూస్తూ ఆనందపడుతూ ఉంటుంది. ఈ లోపల ఒక పడవ వస్తుంది. ఒక పడవ వచ్చి ఒక అతను పడవలోంచి దిగి చీకటిలో కేవలం మనిషి మాత్రమే కనపడతాడు, తని ఆకారం కనపడతాడు, తని ముఖ వర్చస్సు అవన్నీ ఏమి కనపడవు. ఒక కనిపించి, అవ్వా ఏమవ్వా ఒక్కదానికి కూర్చున్నావే ఏంటవ్వా అని అడుగుతాడు. అప్పుడు అంటది, లేదు నాయన, అందరూ డబ్బులు పెట్టుకొని అవతల గట్టుకు వెళ్ళిపోయారు, నన్ను ఎవరు పట్టించుకోలేదు, నా దగ్గర ధనం కూడా లేదయ్యా పడవలో ఎక్కిపోవడానికి, అందుకని ఇక్కడి నుంచే నా స్వామిని నేను చూసుకుంటున్నాను అంటది. అప్పుడు ఆ పడవ వ్యక్తి అంటాడు, అయితే రా అవ్వ, నేను నిన్ను అవతలి గట్టుకు చేరుస్తాను అంటే, నా దగ్గర డబ్బులు లేవు నాయన అంటే, ఏం పర్వాలేదు అవ్వ, నేను ఈరోజు చాలా ధనం సంపాదించుకున్నాను అని చెప్తాడు అనమాట. చెప్పంగానే ఆమె నది అంటే కొంచెం బురద ఉంటది కదా, పెద్ద ఆవిడ కదా, అవ్వ ఈ బురదలో నువ్వు నడవలేవని చెప్పేసి ఆమెను చిన్న పిల్ల మాదిరిగా తన రెండు చేతులలో తీసుకొని తీసుకువెళ్లి పడవలో కూర్చోబెట్టుకొని అవతలి గట్టుకు తీసుకెళ్లి మళ్ళీ పడవ దిగంగానే బురద ఉంటుంది అని చెప్పేసి మళ్ళీ చిన్న పిల్లలాగా తను చేతులలోకి తీసుకొని ఆ అవ్వను మంచిగా ఉన్న స్థలం దగ్గర దించి, అవ్వ ఇంకా చూసుకో నీ స్వామి బ్రహ్మోత్సవాలు కల్లారా అని చెప్తాడు. నాయనా నన్ను ఊరకనే తీసుకొచ్చావు, ఇదిగో నా దగ్గర కొంచెం రొట్టెలున్నాయి తీసుకో అంటే, లేదు లేదు అవ్వ నేను చాలా డబ్బు సంపాదించుకున్నాను, ఆ రొట్టెలు నీ దగ్గరే అట్టి పెట్టుకొని నీ స్వామిని దర్శించిన తర్వాత నువ్వు ఎవరికి పెట్టకుండా ఏమి తినవు కదా, నువ్వు ఎవరికైనా పెట్టు, అది నాకు చెందుతుంది అని చెప్పేసి ఆ అవ్వకు చెప్పి తను వెళ్ళిపోతాడు. ఇంకా అవ్వ ఏం చేస్తుంది, ఆ నైట్కి అక్కడ పడుకొని ఉదయాన్నే నదిలో స్నానం చేసి పోయి పండరీనాథుణ్ణి దర్శించుకొని బయటకు వస్తుంది. బయటకు వచ్చిన తర్వాత తన దగ్గర రొట్టెలు ఉన్నాయి కదా, రెండు రొట్టెలు ఉన్నాయి కదా, స్వామి ఏం చెప్పాడు, ఎవరికైనా పెట్టు నాకు అది అందుద్ది అని చెప్పాడు. మామూలుగా కూడా ఆమె ప్రతినిత్యం చేసేది అదే.
తను యాచించుకొని వచ్చిన ఆహారంలోనే ఇంకొకరికి ఇచ్చి తను తింటుంది అంటే ఎంత గొప్ప భక్తురాలో ఆలోచించండి. ఇంకా ఆమె నైటు ఏం తినలేదు, నైట్ నుంచి ఏమి తినక బాగా నీరసించిపోయింది. ఇంకా కూర్చొని ఉంటది. ఎవరు వస్తారు ముసలావిడ దగ్గరికి? అట్లా చినిగిన బట్టలు వేసుకొని ఉన్న ఆవిడ దగ్గరికి ఎవరు వచ్చి ఏం తీసుకోరు. ఎవరైనా పంతులకి బ్రాహ్మణుడికి ఇవ్వాలి అని ఆమె ఆలోచన. అలా చూస్తూ కూర్చూ ఉంటది. ఎవ్వరు వచ్చి ఆమెను తీసుకోరు. ఆమె కూడా ఎవరిని అడిగే ధైర్యం కూడా చేయలేదు. అయ్యో నాకేమో నీరసంగా ఉంది స్వామి, నాకు ఆకలి అవుతుంది, ఎలా నా దగ్గరికి ఎవ్వరు రావట్లేదు, నేను ఈ ఆహారం ఎలా ఇవ్వాలి, నేను ఎలా స్వీకరించాలి, నీకు పెట్టకుండా నేను తినను కదా తండ్రి అని ప్రార్థిస్తుంది. అప్పుడు అక్కడికి ఒక భార్య భర్త బ్రాహ్మణ రూపంలో ఆమెకు ఎదురవుతారు. ఎదురయ్యి ఆయన అడుగుతాడు, అమ్మా నీ దగ్గర ఏమన్నా తినడానికి ఉందా అని అడుగుతాడు. ఉంది నాయనా అని చెప్పేసి తన దగ్గర ఉన్న రెండు రొట్టెలలో ఒక రొట్టె ఇస్తుంది. ఇంకా ఈ ఒక రొట్టె ఆమె తినాలి కదా. ఆ వచ్చిన అతను అడుగుతాడు, మా భార్య కూడా ఉంది, నా భార్యకు కూడా ఉందా నీ దగ్గర తినడానికి అని అడుగుతాడు. అప్పుడు తన కోసం దాచుకున్నటువంటి ఆ ఇంకొక రొట్టెను కూడా ఆ బ్రాహ్మణుడికి ఇచ్చేస్తుంది. ఇచ్చి ఇంకా తను గమ్ముగా ఉంటుంది. గమ్ముగా ఉన్న తర్వాత ఆ పెద్ద ఆవిడ ఉంది చూసావా, బ్రాహ్మణుడితో వచ్చినటువంటి ఆవిడ, ఈమె ఇచ్చిన రొట్టెను తుంచుకొని నోట్లో పెట్టుకొని తినంగానే వాళ్ళ అసలు రూపాలు బయటకు వచ్చేస్తాయి. ఆ పండరీనాథుడు తన ధర్మపత్ని అనమాట. వాళ్ళిద్దరు నిజస్వరూపం ఆమెకు దర్శనమిచ్చి చూసావా అని ఆయన అడుగుతాడు. ఆమె ఆనందానికి హద్దులుండవు. గుర్తించావా, రాత్రి పడవలో తీసుకొచ్చింది నేనే, ఇక్కడ నీకు దర్శనమిచ్చింది నేనే, అంటే ఇంకా నన్ను నీ దగ్గరికి చేర్చుకో స్వామి అని అడుగుద్ది. అడిగితే ఏమన్నా కోరిక ఉందా అని అడిగితే, నాకేవి కోరికలు లేవు నాయన, నీ దరి చేర్చుకో అని అడుగుద్ది. అప్పుడు ఆయన చెప్తాడు, ఇంకా కొంతకాలం నువ్వు భూమి మీద ఉండవలసిన సమయం ఉంది. ఈ సమయం అంతా కూడా నువ్వు ఇది వరకు మమ్మల్ని ఎలా ప్రేమిస్తున్నావో, భక్తితో పూజిస్తున్నావో అలాగే భక్తి ప్రేమతో కలిగి ఉండు, తొందరలోనే నిన్ను నా దగ్గరికి తీసుకుంటాను అని చెప్పి ఆమెకి ఆయన దర్శనమిచ్చి తను ఆ మాట చెప్పి అదృశ్యమైపోతారు. భక్తికి ప్రేమకి డబ్బుకి సంబంధమే ఉండదు. మనసుతో ఆరాధిస్తే భగవంతుడు తాను ఎంత కిందికి వచ్చి తన భక్తురాలిని చిన్న పిల్లలాగా ఎత్తుకొని తీసుకువెళ్ళాడో చూడండి. భక్తి పరాకాష్ట, భగవంతుడిని మించినటువంటి ప్రేమతత్వం ఇంకొకటి లేదు. Thank you Sairam.